నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఎక్సలెంట్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 10 ఎకరాల విస్తీర్ణం గల భూమి అండి. ఈ పొలం మొత్తం కూడా తార్ రోడ్డుకి ఆనుకున్నటువంటి ల్యాండు. తార్ రోడ్డుకి ఎక్కువగా అలాగే లోపలికి తక్కువగా ఉంటుంది, అంటే రోడ్ ఫేస్ ఎక్కువగా ఉంటుంది. సాయిల్ చూసుకుంటే మొత్తం బ్లాక్ సాయిల్ అండి. మంచి వాటర్ ఏరియాలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే కందుకూరు నుంచి 8 కిలోమీటర్లు, అలాగే చెన్నై విజయవాడ హైవే నుంచి 16 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. మీకు ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 17 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇక లొకేషన్ పరంగా చూస్తే కందుకూరు మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.